పీఎం పాలెం పార్టీలో గర్భిణీని భర్తే హతమార్చాడు దీనికి సంబంధించిన వివరాలను ఏసీపీ అప్పలరాజు సోమవారం వెల్లడించారు అనుషా జ్ఞానేశ్వరరావు రెండేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారని అన్నారు సీఎం పాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో మన ఆర్టీసీ డిపో పక్కనుండే ఒక కాలనీలో ఇక్కడ మన గెద్దాడ జ్ఞానేశ్వరరావు అని చెప్పేసి ఒక అతను ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అలాగే మనకి కేదార్ శెట్టి అనూష అని చెప్పేసి ఆమె ట్వంటీ సెవెన్ ఇయర్స్ వీళ్ళిద్దరూ నివాసం ఉంటున్నారు వీళ్ళిద్దరు స్టోరీ తెలుసుకుంటే ఏంటంటే ఈ గద్దాడి జానేశ్వరరావు అనే అతను మన దుబ్బాడ ప్రాంతం రాజవాకి ఏరియాకి సంబంధించిన వాడు ఈ మన అనుష ఆమెకి సంబంధించి అయితే వాళ్ళ వాళ్ళ మదరు వాళ్ళ సిస్టర్ వాళ్ళందరూ కూడా అడ్రోడ్ దగ్గరే ఉంటారు అక్కడ వాళ్ళ ప్రాంతం వీళ్ళిద్దరికీ కూడా కొన్ని రోజుల క్రితం పరిచయం అయింది లవ్ చేసుకున్నారు లవ్ చేసుకున్న తర్వాత ఇద్దరు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదో తారీఖున మన సమాచారం పెళ్లి కూడా చేసుకోవడం జరిగింది పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళ ముందు కాపులో మన అరిరాబా పోలీస్ స్టేషన్ ఏరియాలో కొన్ని రోజులు కాపురం ఉండేవారు తర్వాత మన వ్యాప మన ఏరియాలో కొన్ని రోజులు కాపురం ఉన్నారు తర్వాత మన మధురవాడ ఏరియాలో కూడా ఈ కాపురం ఉన్నారు ఈ క్రమంలో ఈ ఉంటున్నప్పుడు ఈ మధ్య కాలంలో అతను యాక్చువల్ గా ఏం చేస్తుంటాడే జ్ఞానేశ్వరరావు మన హిందుస్థాన్ స్కౌట్స్ అండ్ గైడ్స్ అనే ఆర్గనైజేషన్ లో ఈయన పనిచేస్తుంటాడండి వాళ్ళకందరికీ కూడా ఈ దగ్గర కొంతమంది టీం ఉన్నారు ఈ టీమ్ తో పాటు ఈ స్కూల్స్ లో ట్రైనింగ్ గా ఇవ్వడం అది చేయడం స్కౌట్స్ తయారు చేయడం చేస్తుంటాడు ఈ విధంగా లైఫ్ లీడ్ చేస్తున్నాడు ఈ విధంగా అమ్మాయి తోటి ఈ విధంగా లవ్ వృక్ చేసుకుని పెళ్లి చేసుకుని కాపురం ఉంటాడు ఈ విధంగా ఉండేటప్పుడు అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది అమ్మాయికి ప్రెగ్నెన్సీ అయితున్నప్పుడు ఈ మధ్య కాలంలో ఈ అమ్మాయి తాలూకా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పడం ఏంటంటే ఆయన వదిలించుకోవాలని చెప్పి కొన్ని రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాడండి ఆ మధ్య కాలంలో ఏదో క్యాన్సర్ వచ్చింది కొన్ని రోజుల్లో చనిపోతుందని డాక్టర్ చెప్పాడు అనవసరం నీ జీవితం పోతుంది నువ్వు మీ పేరెంట్స్ దగ్గర వెళ్ళిపో నన్ను విడిచిపెట్టి అన్నట్టు అన్నాడంటే ఈ అమ్మాయి ఒప్పుకోలేదంట ఆ వాళ్ళ సిస్టర్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పిందట ఫోన్ చేసి చెప్పి ఎలాగైనా ఉంటే జీవితం నీతోగా ఉంటానా అటువంటిది ఎప్పుడు జరగదని చెప్పి ఒక వన్ ఇయర్ ముందు జరిగిందట తర్వాత ఒక ఐదు నెలలు ఆరు నెలలు ముందు కూడా ఇంకొక డ్రామా ఎలాగంటే మా పేరెంట్స్ కి తెలియదు మనం చేసుకున్నట్టు వాళ్ళు బ్రతకనేవరు నేను నన్ను బ్రతకనేరు నిన్ను బతకనేవరు ఎందుకు గొడవలు మన ఇద్దరు డైవర్ట్ అని చెప్తే ఆ విషయం కూడా ఈ పాప చనిపోయిన అమ్మాయి అనుసాన్ అమ్మాయి యాక్సెప్ట్ చేయలేదు ఇలాగా క్రమంలో ఉంటప్పుడు అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చింది ఇప్పుడు నైన్త్ మంత్ లో యాక్చువల్ గా నిన్న మన హాస్పిటల్ లో అడ్మిట్ అవ్వాలి ఆమె ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ గారు డాక్టర్ సుధా అని చెప్పేసి ఆమె ట్రీట్మెంట్ చేస్తున్నారు నిన్న ఆ క్లినిక్ కూడా నిన్న సాయంత్రం ఏడు గంటలప్పుడు ఈమె తీసుకుని ఆ డాక్టర్ గారు చూపించారంట డాక్టర్ గారు జాయిన్ అయిపో బాబు ఇమీడియట్ గా అంటే ఇవాళ ఆదివారం అని రేపు జాయిన్ అవుతామని చెప్పేసి ఈ అమ్మాయి వాళ్ళ సిస్టర్ కాల్కి రాత్రి పదకొండు గంటల వరకు స్టేటస్ పెట్టడం ఫోన్ చేయడం కూడా అమ్మాయి చేసింది చేసిన తర్వాత వాళ్ళు బానే ఉన్నారనుకున్నారు ఇవాళ ఆదివారం ఉదయం జాయిన్ అవుతారు నిన్న ఈ అమ్మాయికి ఇలాగ డెలివరీ టైం వచ్చిందని చెప్పేసి హెల్ప్ కోసం అని చెప్పేసి ఈ అనుష వాళ్ళ అమ్మమ్మ గారిని వాళ్ళకి వాళ్ళ సిస్టర్ వాళ్ళ మదర్ వాళ్ళందరూ పంపిస్తారు నిన్న అనుకున్న గారు అనుకుంటా వాళ్ళ మదర్ అమ్మమ్మ పేరు ఆమె నిన్న పదకొండు గంటలకు వచ్చారు పది నెలలకు వచ్చిన తర్వాత నిన్న ఆమె ఫుడ్ ప్రిపేర్ చేశారు ఫుడ్ ప్రిపేర్ చేసిన తర్వాత చనిపోయిన అనూష ఆమె భర్త జాయిన్ చేస్తారు ఇద్దరు లంచ్ చేశారు